శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని ఆ వారాహి అమ్మని, యూనివర్స్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను మీకు మరొక చక్కటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ తోటైతే మీ ముందుకు వచ్చానండి. ప్రతిరోజు కూడా మనం వారాహి అమ్మవారి మంత్రాల గురించి అయితే తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు చెప్పబోయేది వచ్చేసి యూనివర్స్కి స్విచ్ వర్డ్ అనమాట. అంటే చాలామంది దైవిక బలం అనేది ఎంత గొప్పదో మనకి సైన్స్ పరంగా కూడా అంతే గొప్పదని నమ్ముతూ ఉంటాం కదా. అలా సైన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ అనేది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఈరోజు చాలా చాలా విశేషవంతమైన శ్రావణ గురువారం రోజున అజ ఏకాదశి కలిగినటువంటి రోజండి. ఈరోజు శ్రీకృష్ణుణ్ణి, కృష్ణ పరమాత్ముణ్ణి కనుక మనం పూజించినట్లయితే చాలా మంచి జరుగుతుందండి. అలా పూజలు చేయలేము, లేదంటే మేము చేయకూడని పరిస్థితుల్లో ఉన్నాము, కానీ మాకు ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, సమస్యల నుంచి బయటపడటం కోసం మేము ఏమి చేయాలి అనుకునే వాళ్ళు ఎవ్వరి కోసమైనా సరే ఈ స్విచ్ బోర్డ్ అనేది బాగా పనిచేస్తుందండి. దీనిని ఎవరైనా కూడా పఠించవచ్చు. దీనికి నియమాలు నిబంధనలు అనేవి నేనేమీ తెలియజేయటలేదండి. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఆర్థిక సమస్యల నుంచి బయటపడటం కోసం ఈ స్విచ్ బోర్డ్ని ప్రయత్నించండి. ఇరవై ఎనిమిది సార్లు ఖచ్చితంగా పఠించాలండి. లేదు చదవగలము అనుకున్న వారు నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. మీకు తెలుగులో ఇంగ్లీష్లో రెండు రకాలుగా నేను స్క్రీన్ పైన ఆ స్విచ్ బోర్డ్ని ఎంటర్ చేయటం జరిగిందండి. చదివి వినిపిస్తాను కూడా. ఖచ్చితంగా ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, పూజలు చేయలేము అని బాధపడుతున్నారో, మేము లేవలేని స్థితిలో ఉన్నాము అని బాధపడుతున్నారో, మీరు కూర్చున్న చోటనే ఉండి ఈ యొక్క స్విచ్ బోర్డ్ని గనక జపించినట్లయితే మీ కష్టాలన్నీ తీరిపోతాయన్నమాట. ఎలాంటి ఆర్థికపరమైన అనారోగ్య సమస్యలైనా ఏవి కూడా దరిచేరవన్నమాట. అంత పవర్ఫుల్ కలిగినటువంటి స్విచ్ బోర్డు. ఇప్పుడైతే నేను మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా పఠించండి. Srikrishna magic begin now, Srikrishna magic begin now. తెలుగులో ఇంగ్లీష్లో రెండు విధాలుగా ఇచ్చానండి. మీకు నచ్చిన విధంగా జపించండి. ఖచ్చితంగా ట్వంటీ ఎయిట్ టైమ్స్ ఇరవై ఎనిమిది సార్లు పఠించవలసి ఉంటుంది. చదవగలము, ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాం అనుకున్న వారు నూట ఎనిమిది సార్లు ప్రయత్నించండి. ఎట్టి పరిస్థితుల్లో మీ సమస్యలు అనేవి దూరం అవుతాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. స్వస్తి.